ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంతమంది రాక్షసులను పంపినా ఆ లలితాదేవి సైన్యంతో ఎదుర్కోలేకపోతున్నామని ఈ భండాసురుడు మళ్లీ కుటిలాక్షుడు మొదలైన వారితో సమావేశం ఏర్పాటు చేశాడు. ఇప్పుడేం చేయాలని ఆలోచిస్తుంటే అప్పుడు ఈ భండాసురుడికి ఒక ఆలోచన వచ్చింది. lalithadevi kathaను భాగాల మాదిరిగా చెప్పడం జరుగుతుంది. ఇంతవరకు జరిగిన కథ ముందు వీడియోలో ఉంది, ఆసక్తి ఉన్నవారు వెళ్ళి చూడండి. ఇక విశుక్రుడు విషాంగునితో సమానమైన అంతే ప్రతాపం కలిగిన తన ముప్పై మంది కుమారులను పిలిచి మీరు బయలుదేరండని ఈ భండాసురుడు చెప్పాడు. వారి పేర్లు చతుర్బాహుడు, చకోరాక్షుడు, చతుర్శీర్షుడు, వజ్రగేషుడు, ఊర్ధ్వకేశుడు, మహామాయుడు, మహాహానుడు, ముఖశత్రువు, ముఖస్కంది, సింహగేషుడు, సురాలకుడు, అంధకుడు, సింధునేత్రుడు, కృపకుడు, కృపాలోచనుడు, గుహాక్షుడు, గండాలుడు, చండావర్ముడు, యమాంతకుడు, లడ్డూనుడు, పండాసేనుడు, పురుజిత్తు, పూర్వామారకుడు, స్వర్గాశత్రువు, స్వర్గబలుడు, దుర్గుడు, స్వర్గకంటకుడు, అతిమాయుడు, బృహన్మాయుడు, ఉమామాయుడు. మొత్తం ముప్పై మంది ఉన్నారు. ఈ ముప్పై మందికి తండ్రితో సమానమైన ప్రతాపం, తండ్రిలాంటి ఆకారం కలిగిన వారు. వారందర్నీ పిలిచి బండుడు సభలో ఇలా అంటున్నాడు. ఓహో నా పుత్రులారా, మీతో ఈ భూమి మీద ఉన్న వారిలో ఎవ్వరూ సమానం లేరు. కానీ అంతమందిని కొట్టాలంటే ఎంత బలం కావాలో అని చిన్న భయం ఏర్పడుతుంది. మీరెంతైనా చేయగలరని పొగిడితే భయం పోతుంది. పైగా గతంలో మీరు చేసిన ఘనకార్యాలుంటాయి, వాటిని కూడా గుర్తు చేస్తే మరింత ఉత్సాహం వస్తుంది. ఎవరికైనా సరే పొగడ్త ఒక కొత్త శక్తినిస్తుందని అంటే అక్కడ ఉన్న ముప్పై మంది ఈ భండాసురుడి కుమారులే. మీరు సామాన్యులు కారు. ఇంతవరకు సంహరించబడిన సేనాధిపతులందరూ కూడా నాకు సహకరించినప్పటికీ నేను ఇదివరకు దేవతలందర్నీ వశం చేసుకున్నానంటే అది మీ సహాయం వల్లే జరిగింది. మీరు ఇంద్రాది దేవతలను ఎలా గడగడలాడించారో నాకు తెలుసు. మీరు కనపడితే చాలు వాళ్ళు భయపడేవారు. మన దురదృష్టం ఏమిటో గాని భయంకరమైన ఏదో శక్తి వచ్చి మనల్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తుంది. అయినప్పటికీ మీరున్నారు కాబట్టి దానిని జయించగలమనే నమ్మకం నాకుందన్నాడు. ఒక మాయావిని ఉంది. ఆమె పేరు లలిత, దుర్లలిత. యుద్ధంలో దుర్మధురాలైనది. ఈమె అనేక మంది స్త్రీ సేనలతో కలిసి రకరకాల మాయలు పన్ని మన వాళ్ళందరినీ సంహరిస్తుంది. మీరిప్పుడు ఆమె వద్దకు వెళ్ళి మీ ఆయుధాలతో ఆమెను బ్రతికుండగానే బంధించి ఇక్కడకు తీసుకురాగలరని మిమ్మల్ని పంపిస్తున్నాను. అయినప్పటికీ కూడా మీరు నన్ను కొంచెం క్షమించాలి. మీలాంటి మహాప్రతాపవంతుల్ని ఒక ఆడదాని మీదికి వెళ్ళండి అని పంపడం కొంత అవమానకరమే. కానీ ఏం చేస్తాం, ఇప్పుడు విధి వైపరీత్యం వల్ల తప్పలేదు. కాబట్టి మగధీరులైన మీకు కొంచెం అవమానకరమైనప్పటికీ కూడా మీరు అన్యథా భావించకుండా వెళ్ళండి. చూడండి పుత్రులారా, మనకెంత శౌర్యం కీర్తి ఉండేవో అవన్నీ ఇప్పుడు విపరీతమైపోయాయి. మీరేమి మనసులో భావించకుండా మీ ప్రతాపాన్ని చూపించి బయలుదేరండి అన్నాడు. ఇక వారికి రెండు వందల అక్షౌహిణుల సేనలను ఇచ్చి పంపించాడు. వారు బయలుదేరేటప్పుడు చక్కటి వీర తిలకాలు దిద్దుకున్నారు. నగరంలో ఉన్న స్త్రీలందరూ కూడా సోదాల మీద ఎక్కి ఉన్నారు. ఈ ముప్పై మంది రాజపుత్రులు కవచాలు ధరించి యుద్ధానికి వెళుతూ ఉంటే పైనుండి పువ్వులు మొదలైన మంగళకర ద్రవ్యాలన్నీ విసురుతూ మీకు విజయం లభించుగాక అని మంగళహారతులు రాక్షసులు ఇస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు మహా తీవ్రమైన కోపంతో, యవ్వన మదంతో, పరాక్రమ మదంతో బయలుదేరి అమ్మవారి సేనలను ఎదుర్కొనడానికి వెళ్తున్నారు. సరిగ్గా ఆ సమయంలో ఇలా బండుని యొక్క పుత్రులు వస్తున్నారనే వార్త శక్తి సేనల నుండి అమ్మవారికి తెలిసింది. అప్పుడే అమ్మవారి ప్రక్కనే ఉన్న మరో పరిపూర్ణమైన మహాశక్తి వస్తుంది. ఆ తల్లి పేరు బాలా మహా త్రిపుర సుందరీదేవి. ఆవిడ అమ్మవారి పక్కనే కూర్చుంది. అమ్మవారి హృదయం నుండి వచ్చింది ఈ బాలా త్రిపుర సుందరీదేవి. అయితే వారాహి, శ్యామల మొత్తం శక్తిసేనలందరూ కూడా లలితాదేవిని ఎంత గౌరవిస్తారో ఈ బాల త్రిపుర సుందరిని కూడా అంతే గౌరవిస్తారు. అంటే లలితాదేవి ఎంతటిదో బాలమహా త్రిపుర సుందరి కూడా అంతటిది అని ఇందులోని అర్థం. బాలమహా త్రిపుర సుందరిని ఎవరు ఆరాధిస్తారో వారికి లలితాదేవి అనుగ్రహం పరిపూర్ణంగా లభించి పంచదశిగా, షోడశిగా, మహాషోడశిగా బాలా త్రిపుర సుందరీదేవి వస్తుంది. ఇవన్నీ ఉపాసన రహస్యాలు. బాలాదేవి యొక్క తత్వాన్ని ఇక్కడ వివరిస్తున్నారు. బాలాదేవి యుద్ధం కోసం రాలేదట. కేవలం లలిత అమ్మవారికి ప్రీతి కలిగిస్తూ ఆవిడ దగ్గర కూర్చుంది. ఆమెను చూస్తుంటేనే అమ్మవారికి ఉత్సాహం. అందుకు పక్కనే కూర్చోబెట్టుకుంది. బాలా త్రిపుర సుందరి తొమ్మిదేళ్ల వయసున్న అమ్మాయి. ఆవిడ ఆకారం ఎలా ఉందంటే అమ్మవారిలాగే ఎర్రగా ఉంది. ఆ బండుడి పుత్రులు వస్తున్నారనే వార్త వినగానే ఆ బాలా త్రిపుర సుందరి తల్లికి కోపం వచ్చింది. అయితే ఎన్ని యుగాలు గడిచిపోతున్నా బాలా త్రిపుర సుందరీదేవి వయసు మాత్రం తొమ్మిదేళ్ల ప్రాయమే. ఇక్కడ బాలా త్రిపుర సుందరి మంత్రతత్వం చెప్తున్నారు. ఈ అమ్మవారు సర్వ విద్యలకు ఒక గని వంటిదన్నారు. గనిలో రత్నాలన్నీ ఎలా ఉంటాయో విద్యలన్నీ ఈవిడలో ఉన్నాయి. ఎవరైతే బాలా త్రిపుర సుందరిని ఉపాసిస్తారో వారికి సర్వ విద్యలు లభిస్తాయి. పైగా ఈ విద్య బ్రహ్మ విద్య. బాలా త్రిపుర సుందరి సాక్షాత్తు బ్రహ్మ విద్య స్వరూపిణి. మంత్రభాష్యకారులు బాలామహా త్రిపుర సుందరిని మంత్రానికి వ్యాఖ్యానం వ్రాశారు. ఆ మంత్రాన్ని సభలో, యూట్యూబ్లలో చెప్పరాదు. కానీ బాలా మంత్రం చిత్రంగా ముందు కొంత భాగం వెళ్ళి వెనక్కి వచ్చేటప్పటికి తిరిగి ఆవృత్తి అవుతుంది. ఆ మంత్రాన్ని ఆరు అక్షరాలతో కొందరు, తొమ్మిది అక్షరాలతో కొందరు జపిస్తారు.
ఆ మంత్రానికి అర్థం అహం బ్రహ్మాస్మి అని చెప్పారు. మహావాక్యమే ఆ మంత్రం. ఆ తల్లిని నిష్టగా ఉపాసన చేస్తే తప్పకుండా బ్రహ్మ విద్యను ప్రదానం చేస్తుందనే అర్థం ఇందులో చెప్పబడుతుంది. సాక్షాత్తు బ్రహ్మ విద్య ఇస్తుందంటే ఇతర విద్యలను ఇస్తుందని వేరే చెప్పనక్కరలేదు. సర్వ విద్యలు కూడా బాలా ఉపాసకులకు తప్పకుండా లభిస్తాయి. బాలా విద్యలోని మూడు కుటాలే లలితలో మూడు కుటాల పదిహేను అక్షరాలుగా విస్తరిల్లింది. బాల అంటే చిన్నదని అర్థం కాదు, సూక్ష్మమైనదని అర్థం. బాలాతత్వ ఉపాసన అన్ని సాంప్రదాయాలలోనూ కనిపిస్తుంది. ఈ బాలాతత్వం కొంచెం లోతుగా ఆలోచించాలి. అమ్మను స్మరిస్తే వచ్చి కూర్చుంటుంది. ఆ స్పృహతో బాలా త్రిపుర సుందరిని నమస్కరించాలి. శైవంలో, వైష్ణవంలో, శాక్తేయంలో కూడా బాలాతత్వ ఉపాసన ఉంది. వైష్ణవంలో బాలకృష్ణ ఉపాసన. ఈ బాలకృష్ణ ఉపాసన గురించి సనత్కుమార సంహితలో చాలా విపులంగా గోపాల మంత్రశాస్త్రం అంతా ఉంది. కృష్ణుని బాలుడిగా ఉపాసించడం అందరికీ తెలుసు. బాలకృష్ణుణ్ణి ఉపాసించడం అంటే పెద్ద కృష్ణుడు కంటే ఆయన చిన్నవాడో లేదా తక్కువ శక్తి ఉన్నవాడో అని అర్థం కాదు. బాలకృష్ణోపాసన అనేది కృష్ణతత్వంలో ఎలాంటిదో బాలా త్రిపుర సుందరి ఉపాసన లలితోపాసనలో అలాంటిది. ఇక శైవంలో బాలశివోపాసన, సుబ్రహ్మణ్యోపాసన. సుబ్రహ్మణ్యుడు బాలశివతత్వమే. దీనికి ప్రమాణం స్కందాది పురాణాలలో చక్కగా కనిపిస్తుంది. కొన్ని రుద్రమంత్రాలలో ధ్యానమూర్తిగా చెప్పిన శివుణ్ణి ఆరు ముఖాలతో ఉంటాడని వివరించారు. అది సుబ్రహ్మణ్య తత్వం. శూరపద్ముడనే రాక్షసుణ్ణి సుబ్రహ్మణ్య స్వామి సంహరించడానికి వచ్చినప్పుడు అతని మంత్రులలో ఒకరు సుబ్రహ్మణ్యుడు చిన్న రూపంలో ఉన్న శివుడని చెప్తారు. ఈ కథల్లో చెప్పే మాటలన్నీ ఆ దేవతాతత్వాన్ని చెప్తాయి. బాల అంటే చిన్నదనే అర్థం తీసుకోకూడదు. బుద్ధిశక్తి గొప్పతనానికి బాల అనే శబ్దం చెప్పబడుతుంది. బాల అనేది ధారణ పటుత్వాన్ని తెలియజేస్తుంది. పైగా బాలురు అంటే అందుబాటులోకి వచ్చేవారని అర్థం. మన చేతులు చాచితే చెయ్యి చాచి వచ్చేవారు బాలురే. పరాశక్తి అందుబాటులోకి వచ్చే దివ్య రూపమే బాలా త్రిపుర సుందరి తత్వం. అలా అందుబాటులోకి వచ్చే తల్లి బాలాదేవి. ఈ బాలా త్రిపుర సుందరి అనుగ్రహం లేనిదే శ్రీ విద్య పూర్తి కాదు. ఈ తల్లి శ్రీచక్రంలో మధ్య భాగమైన హృదయ భాగంలోనే ఉంటుంది. లలితా మహా త్రిపుర సుందరి యొక్క హృదయ శక్తి, ప్రాణశక్తి ఈ బాలాదేవి. ఈ బాలాదేవి ఉదయిస్తున్న బాలసూర్యుని వలె ఎర్రని కాంతులతో ఉంది. తన శరీరం నుండి వెదజల్లబడుతున్న లేత ఎర్రని కాంతులతో దిక్కుల హద్దులన్నీ నింపేస్తుంది. ఈ తల్లికి పై రెండు చేతుల్లో జపమాల పుస్తకం, క్రింద రెండు చేతుల్లో అభయహస్తము, వరదహస్తము ధరించింది. కమలాల జాతిలో ఒక జాతికి చెందిన కల్హారం అనే కమలంలో ఈ bhala tripura sundari దేవి కూర్చుందని ఆమె స్వరూపాన్ని చెప్తారు. ఈ అమ్మవారు ప్రాణశక్తి స్వరూపిణి అనే అర్థాన్ని కూడా తెలియజేస్తుంది. ఈ ప్రాణశక్తికి కూడా ఏ ఆత్మశక్తి మూలమో ఆవిడే లలిత మహాత్రిపుర సుందరి అని దీని అర్థం. ఏ మంత్రానికైనా జప విధానంలో శ్వాసతో కలిపి జపం చేయడం అనే సంప్రదాయం ఉన్నప్పటికీ బాలమంత్ర సిద్ధికి శ్వాసతో బాలమంత్రాన్ని జపించాలని ఒక శాస్త్రం ఉంది. ఆ శాస్త్రంలో సగర్భ జపం అంటారు. అంటే శ్వాసతో మంత్రాన్ని కలిపి చేయడం. మనలో శ్వాస సరిగ్గా ఉంటేనే శబ్దం సరిగ్గా ఉంటుంది. ఈ శ్వాసశక్తిని మంత్రశక్తిని మెలవేయడం ఏ మంత్రాన్నైనా సగర్భ జపంతో చెయ్యొచ్చు. బయటికి మంత్రాన్ని ఉచ్చరించకుండా ఉచ్ఛ్వాసతో ఒక ఆవృత్తి, విద్వాసతో మరొక ఆవృత్తి చేస్తూ ఉంటే మనసు శ్వాస రెండూ అందులో కలిసిపోతాయి. ఇది చాలా ఉత్తమం. ఇది శీఘ్రఫలకారి కూడా. యా చతుర్థం విలోచనం అంటే లలితాంబకి మూడు కళ్ళున్నాయి. ఈ బాలాదేవి నాలుగవ కన్నని చెప్పారు. అంటే ప్రేమాత్మకమైన విషయం. నాలుగవ కన్ను అంటే మూడింటిని దాటిన తురీయము అనే తత్వాన్ని తెలియజేసేది. కన్ను అంటే చూసేది, తురీయాన్ని తెలియజేసేది. అలాంటి బాలా మహాత్రిపుర సుందరీదేవి ఎప్పుడైతే బండపుత్రులు యుద్ధానికి వస్తున్నారో అప్పుడు లలితమ్మతో ఇలా చెప్తుంది. అమ్మ, బండుడి పుత్రులు యుద్ధానికి వచ్చారు. నాకు చాలా కుతూహలంగా ఉంది. నేను వారితో యుద్ధం చేస్తానని బాలాదేవి లలితాదేవితో అంటుంది. దానికి లలితాదేవి ఒప్పుకోలేదు. తన బిడ్డ యుద్ధానికి వెళతానంటే తల్లి ఒప్పుకుంటుందా? నువ్వు చిన్నపిల్లవి, వెళ్ళకమ్మా అని లలితాదేవి అంది. దానికి బాలాదేవి, చిన్నపిల్లలకి ఆడుకోవడం కుతూహలంగా ఉంటుందిగా చెప్పు, నేను ఆడుకోవాలి, నాకు ఆట కుతూహలం కాబట్టి నన్ను పంపించని బాలా మహాత్రిపుర సుందరి అంటుంది. వాళ్ళని సంహరించడం నాకొక ఆట కాబట్టి నువ్వు ఆపకు అంటే లలితాదేవి ఆడుకుంటావా అని అనగా దానికి బాలాదేవి పిల్లలకి ఆట కుతూహలం కదా అంది. నేను బాలికని కాబట్టి ఆటల్లో నాకు అనురాగం ఎక్కువ, క్షణకాలం యుద్ధం అనే ఆట ఆడుకోవడానికి నాకు అవకాశం ఇవ్వు అన్నది. అప్పుడు లలితాదేవి వాత్సల్యంతో, నీది చాలా మెత్తని ఒళ్ళమ్మ, నువ్వు సుకుమారివి, నీ వయసు తొమ్మిది సంవత్సరాలే, నువ్వెప్పుడూ యుద్ధం చేయలేదు, పైగా నువ్వు యుద్ధం కోసమని నేననుకోలేదు. యుద్ధం చేయడానికి శ్యామలాదేవి, వారాహిదేవిలు ఇంకా వారి పరివార దేవతలున్నారు. నాకు ఆనందం కలిగించడానికై నువ్వున్నావు, అంతేకాని యుద్ధానికి నువ్వు వెళ్ళకూడదమ్మా అని లలితాంబ చెప్తుంది. ఇక్కడ అందరూ లలితాదేవిని ఆధారం అంటే లలితాదేవి నువ్వే నాకు ఆధారమని బాలాదేవితో అంటుంది. ఇక్కడ బాలతత్వం ఎంత గొప్ప తత్వమో తెలియజేస్తున్నారు.
నువ్వు లేకపోతే క్షణకాలం కూడా నేను ఊపిరి తీయలేను అంటుంది లలితాదేవి. ఇక్కడున్న రహస్యం అక్కడే చెప్పబడుతుంది. ఆమె ప్రాణశక్తి అనే అర్థం. నేను మళ్ళీ చెప్తున్నాను, నా ఉచ్ఛ్వాసవే నీవు. ఇది భయంకరమైన యుద్ధం, వెళ్ళొద్దమ్మా. దండిని, మంత్రిని మొదలైన కోట్లాది సేనా నాయకులు మనకున్నారు అని లలితాదేవి ఆపినా bhala tripura sundari ఆగలేదు. ఇక నేను వెళ్ళి తీరతానని మరీ అల్లరి పెడితే తన దగ్గర ఉన్న కవచాన్నే లలితాదేవి తీసి ఇచ్చింది. అంటే దీపం నుండి దీపం వెలిగించినట్టు అమ్మవారు తన కవచం నుండి మరో కవచాన్ని తీసి ఇచ్చారు. బాలా చేతిలో ఉన్న వరద అభయ హస్తాలతో యుద్ధం ఎలా చేస్తుందని అమ్మ తన నుంచి ధనస్సు, బాణం మొదలైన ఆయుధాలు తీసి ఇచ్చారు. శ్యామల వారాహిలకు యుద్ధం కోసం రథాలిచ్చింది. కానీ బాలాదేవిని యుద్ధం కోసం సృష్టించలేదు కాబట్టి ఇంతవరకు ఆవిడకి రథం లేదు. కానీ ఇప్పుడు ఆవిడకి కర్ణారథం అనే ఒక రథాన్ని ఇచ్చింది. తన చెరుకు విల్లులోంచి ఈ రథాన్ని తీసిందట. ఈ రథం లాగడానికి వంద హంసలు గుర్రాల వల్ల ఏర్పాటు చేసింది. పైన చెప్పుకున్న ప్రాణశక్తియే ఇక్కడ హంసలుగా కనిపిస్తుంది. వెన్ను దండమే చాపము. ఉచ్ఛ్వాస నిశ్వాసలకు హంసలని పేరు. హంసవాహిని సరస్వతి, ప్రాణశక్తి సరస్వతి అని వేదమంత్రం అంటుంది. అటు ఇటు ప్రసరిస్తుంది కాబట్టి ప్రసారమే శరణం, శరణశక్తే సరస్వతి. పైగా శబ్దాలు, స్వరాలు, అక్షరాలు, జ్ఞానమంతా ఈ శ్వాస మీదే ఆధారపడి ఉంటుంది. ఈ శ్వాసలో సంచరించే చైతన్యమే సరస్వతి. ఈ శ్వాసే హంస కాబట్టి హంసవాహిని సరస్వతి. ఇలా ప్రతి దేవత వాహనానికి, రూపానికి, రంగుకి, ఆయుధానికి మర్మాలున్నాయి. భారతీయులు విగ్రహారాధకులు, కారుతత్వరాధకులు. ఆ విగ్రహం ద్వారా ఒక తత్వాన్ని ఆరాధిస్తున్నారు. ఈ హంసవాహిని సరస్వతి అంటే శ్వాసను అధిష్ఠించిన ప్రాణశక్తి స్వరూపమని అర్థం. bhala tripura sundari అమ్మవారు కూడా సర్వ విద్యా స్వరూపిణి, ప్రాణ స్వరూపిణి కాబట్టే అమ్మవారికి వంద హంసల రథం. దేవతలందరూ అమ్మవారి పక్కన కూర్చున్న అద్భుత బాలిక అనుకున్నారు. కానీ ఆవిడ యుద్ధానికి వెళుతుంటే వారంతా ఆశ్చర్యపోయి నమస్కారం చేస్తున్నారు. కిన్నరులు మొదలైన వారంతా బాలాంబికను గానం చేస్తున్నారు. ఆవిడ అమ్మవారి దగ్గర నుంచి వస్తూ రథాన్ని ఎక్కబోతుంటే ఆ ఆవరణలో ఉన్న దేవతలందరూ లేచి నిలబడి రెండు చేతులు శిరసుపై పెట్టి ఈమెకు జయం కలుగుగాక అని అంటున్నారు. దీనిలో ఉన్న భావం అమ్మవారు సర్వశక్తుల చేత ఎంత ఆరాధించబడుతున్నారో బాలా మహా త్రిపుర సుందరీదేవి కూడా అంతగా ఆరాధించబడుతుందని చెప్పడం. మొత్తం ఈ నవావరణ దేవతలందరూ కూడా ఈ బాలాంబికకు నమస్కారం చేస్తుంటే ఆ చక్రరాజ రథం నుండి దిగి తిన్నగా తనకు కేటాయించిన రథం మీద కూర్చుంది. ఇక bhala tripura sundari ధనస్సు పట్టుకొని ప్రత్యేకమైన తన రథంపై కూర్చోగానే వెంటనే వారాహిదేవి, శ్యామలాదేవి పరిగెత్తుకు వచ్చి, అమ్మా నువ్వు యుద్ధానికి బయలుదేరావేమిటమ్మా? మా మీద లలితాదేవికి కోపంగాని వచ్చిందా? నిన్ను యుద్ధానికి పంపడమేమిటి? నువ్వు లలితమ్మ యుద్ధానికి వెళ్ళకూడదు, మేమున్నాం, మేం చూసుకుంటాం. నువ్వు వచ్చావంటే ఇందాక పొరపాటున వెనక నుండి జరిగిన దాడిని మేం గమనించలేకపోయినందుకు అమ్మవారు మమ్మల్ని శంకించిందా, కోపం వచ్చిందా అని అడిగారు. మహారాణి ఆ బాలాంబికతో, ఓ మహారాణి, నువ్వెందుకమ్మా యుద్ధానికి సిద్ధపడ్డావు? ఉన్నట్టుండి ఆ తల్లి నిన్ను యుద్ధానికి ఎందుకు ప్రేరేపించింది? ఇంతమంది మేముండగా నువ్వెందుకు బయలుదేరావు? ఆ అమ్మవారి యొక్క జీవితం మూర్తిభవిస్తే నువ్వని చెప్తారు. జీవితం అనగా ప్రాణశక్తి. ఆ ప్రాణశక్తివి నువ్వు. రెండు చేతులు ఎత్తి నీకు దండం పెడుతున్నాం తల్లి, యుద్ధానికి రాకమ్మా అని వారు వేడుకుంటున్నా వినకుండా ఈ బాలాదేవి రథాన్ని ముందుకు కదిలించి వెళ్ళిపోతుంది. అలా బాలాదేవి కదులుతుంటే చేసేదేం లేక శ్యామలాదేవి, వారాహిదేవిలు అమ్మ రథానికి వెనకాల బయలుదేరారు. ఉత్సాహం కొద్దీ బయలుదేరింది కానీ ఆ రాక్షసులను ఈ సుకుమారి ఎలా ఎదుర్కొంటుంది అనుకున్నారు. క్రమంగా బాలాదేవి రథం వాహిని ప్రాకారంలోని ద్వారాన్ని దాటి బయలుదేరగా వెనకాలే అనుసరిస్తున్న దండినీదేవి, మంత్రినీదేవి దేవతలతో పాటు వారిని అనుసరిస్తున్న శక్తి సేనలన్నీ బయలుదేరాయి. వీరికి ఎదురుగా ముప్పై మంది బండపుత్రులు వారి వెనకాల కొన్ని వందల అక్షౌహిణుల సేనలతో, రాక్షస సేనలతో వస్తున్నారు. అప్పుడు వారిని ఎదుర్కొనడానికి సిద్ధపడింది నవావర్షినైన బాలిక. ఇక ఎదురుగా వస్తున్న బాల త్రిపుర సుందరీదేవిని చూసి బండపుత్రులు ఆశ్చర్యపోయారు, అవమానపడ్డారు. అయ్యో, స్త్రీని ఎదుర్కోవడమే వీరత్వానికి సిగ్గుచేటు అనుకుంటే ఇప్పుడు ఈ పిల్ల వచ్చిందే అనుకున్నారు. ఆవిడ రాగానే ధనుసును ఎక్కుపెట్టి బాణాలు వేస్తుంది. వేసింది ఒక్క బాణమే, కానీ వేల కొలది బాణాలు వస్తున్నాయి. క్షణక్షణానికి ఆవిడ యుద్ధ ప్రతాపాన్ని చూస్తుంటే ఇంత చిన్న పిల్ల ఇంత ప్రతాపాన్ని చూపిస్తుందని శక్తిసేనలు ఆశ్చర్యపడి నిశ్చేష్టులైపోయారు. ఇక ఈ మంత్రిని దండిని దేవతలు ఆవిడకి సహాయం చేద్దామని బాణాలు ఎక్కుపెట్టి సిద్ధంగా ఉన్నవారు బాలా త్రిపుర సుందరీదేవి ప్రతాపాన్ని చూసి పట్టుకున్న ధనుసులు పక్కన పెట్టి మా సహాయం ఈవిడకి అక్కర్లేదని నమస్కారం చేస్తూ ఈ యుద్ధం చేస్తున్న అందాల బాలికను చూస్తూ కూర్చున్నారు. అంటే బాలాదేవి వస్తే అంతా తానే చూసుకోగలదని ఇక్కడ భావం. అలాగే అక్కడ ఆ తల్లి ఎలా కనిపిస్తుందంటే ముప్పై మంది రాక్షస పుత్రులకి ఒక్కో బాల బింబమాలి వలె ముప్పై రూపాలతో కనిపిస్తుంది. బింబమాలి అంటే సూర్యుడు. ఒక్క సూర్యుడు అనేక మందికి అనేకంలా కనిపించినట్టుగా ఒక్క బాలాంబికాదేవి అనేక మందికి అనేక విధాలుగా కనిపిస్తుంది. అదే భీష్మ పితామహుడు భాగవతంలో చెప్తూ ఒక్క సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచుపోలిక అంటాడు. అక్కడ ఏ పరతత్వం గురించి భీష్ముడు చెప్పాడో ఆ పరతత్వమే ఇక్కడ బాలాంబికగా కనిపిస్తుంది.
ఆ తల్లి ఆశ్చర్యకరంగా అగ్నిజ్వాలలు వెదజల్లుతున్న బాణాల్ని ప్రయోగిస్తుంటే దండనాథ మంత్రిని ఆనందం పట్టలేక సాధు సాధు అంటున్నారు. ఆవిడ వేస్తున్న ఒక్కొక్క అస్త్రాన్ని చూస్తూ ప్రశంస వాక్యాలు చెప్తున్నారు. అలా అందరి చేత పూజించబడుతూ అవలీలగా ఏ అస్త్రం వ్యర్థం కాకుండా అసుర సేనలను బాలాదేవి గడగడలాడిస్తున్నది. అలా రాక్షసులు వేస్తున్న ప్రతి అస్త్రానికి ప్రత్యస్త్రం వేస్తూ క్రమంగా కోపంతో నారాయణ అస్త్రాన్ని వేసి బండపుత్రులు తోడు తెచ్చుకున్న రెండు వందల అక్షౌహిణుల సేనలను ఒకేసారి భస్మం చెయ్యగానే దేవతలు ఆశ్చర్యపోయారు. ఆ వీర సౌందర్యాకృతి ఎలా ఉందంటే ఒక్కసారి మందహాసం చేసిందట. ఇక మిగిలింది ముప్పై మంది మాత్రమే. అంటే బాలా త్రిపుర సుందరీదేవి నారాయణ అస్త్రాన్ని ప్రయోగించి రెండు వందల అక్షౌహిణుల సేనలన్నీ ఒక్కసారే భస్మం చేసిందంట. ఇక అక్కడ మిగిలింది బండాసురుడి పుత్రులు మాత్రమే. అప్పుడు ఒక్కసారిగా సంకల్పించుకుని ధనుసు తీసుకుని ఆ వింటినారి సాగదీసి అర్ధచంద్రాకార ఆకారంలో ఉన్న బాణం ఎక్కుపెట్టి మెల్లగా బాలాదేవి విడిచిపెట్టింది. ఆ ఒక్క బాణమే ముప్పై బాణాలుగా మారి తిన్నగా వెళ్లి బండపుత్రుల యొక్క ముప్పై తలకాయలను ఛేదించగా వారు మరణించారు. అప్పుడు దేవతలందరూ జయ జయ ధ్వానాలు పలుకుతున్నారు. ఇక వారాహిదేవి శ్యామలాదేవి యుద్ధం చేస్తే కలిగిన ఆశ్చర్యం కంటే ఇంత మనోకోమలాంగి అయిన బాలిక ఇంత గొప్ప యుద్ధం చేయడం చాలా విస్మయాన్ని కలిగించిందన్నారు. దేవతలందరూ ఆకాశం నుండి అమ్మవారిపై కుసుమవృష్టి కురిపించారు. వారాహి శ్యామలా దేవతలు వారి రథాల నుండి దిగి ఆనందం తట్టుకోలేక బాలాంబికను గట్టిగా ఆలింగనం చేసుకున్నారు. శక్తిసేనలన్నీ కూడా బాల మహా త్రిపుర సుందరికై జై అని జయ జయ ధ్వానాలు చేస్తూ నాట్యాలు చేస్తున్నారు. ఈ విధంగా అమ్మవారు అద్భుతమైన పరాక్రమాన్ని చూపించగానే బాలాదేవిని దగ్గరుండి వారాహిదేవి శ్యామలాదేవి చెయ్యి పట్టుకొని తిన్నగా శ్రీచక్రం దగ్గరకు తీసుకువచ్చి మొత్తం తొమ్మిది పర్వాలు ఎక్కించి అమ్మవారి దగ్గర పెట్టి, అమ్మ మీ అమ్మాయి ఎంత బాగా యుద్ధం చేసిందంటే అని చెప్తుండగానే లలితాదేవి అవన్నీ నేను వింటూనే ఉన్నాను అని అంటుంది. బాలమహా త్రిపుర సుందరి ఒక్కొక్క బాణం వేస్తుంటే ఆ విషయం లలితాదేవికి ఎప్పటికప్పుడు చేరిపోయేది. ఆమె వింటూ ఆనందించేది. దగ్గరలో ధనస్సు పట్టుకొని నిల్చున్న ఆ బాలాంబికను చూసి లలిత మహా త్రిపుర సుందరి దగ్గరకు తీసుకుని ఒళ్ళో కూర్చోపెట్టుకుని చేత్తో మొత్తం నిమిరి ఆ తలని ముద్దు పెట్టుకుంది. లలితాదేవి బండపుత్రులతో బాలాదేవి యుద్ధానికి బయలుదేరినప్పుడు ముచ్చట పడింది. యుద్ధం చేస్తున్నప్పుడు మురిసిపోయింది. జయించినప్పుడు ఆనందపడింది. అందుకే బండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమ నందిత ఈ ఒక్క లలితానామంలో కథంతా చెప్పబడింది. ఈ బాలాదేవి ఉపాసన శీఘ్రఫలకారిణి. బాలా త్రిపుర సుందరి ఉపాసన చేసే వాళ్ళకి ఇంట్లో ఆ తల్లి తిరుగుతుందని చాలా మందికి ఒక అనుభవం కూడా ఉంది. అయితే అవిద్య వృత్తులే బండపుత్రులని, ఆ వృత్తుల్ని నశింపజేసే జ్ఞాన స్వరూపినే బాలా త్రిపుర అని చెప్తారు. ఎప్పుడైతే కొడుకులు మరణించారో భండాసురుడు హా పుత్ర హా గణోదర అంటూ భండాసురుడు విలపిస్తున్నాడు. ఓ కొడుకులారా, ఉత్తమ గుణ సంపన్నులారా అన్నాడు. ఎవడి కొడుకు వాడికి అంతే. నా కళ్ళ ముందు అమృతంలా ఉండే మీరు, నా కులాన్ని వృద్ధి చేసే మీరు, దేవతలందరినీ కూడా గడగడలాడించిన వారు మీరు, ఆఖరికి ఒక చిన్న బాలిక చేతిలో దెబ్బ తినేశారే. ఈ దుష్టవనిత ఎవరో ఒకేసారి ముప్పై మందిని చంపేసిందట. నావన్నీ నష్టమైపోయాయి, నా సంపదలు పోయాయి, ఇంకేముంది, మీ ముఖం మళ్ళీ చూడలేను కదా అని ఏడుస్తూ మూర్ఛపోయాడు భండాసురుడు. అప్పుడు విశుక్రుడు విషాంగుడు అన్నగారి ముఖం మీద నీరు చల్లి లేపి కూర్చోబెట్టి ఓదార్చారు. ప్రక్కనే పారిపోయి వచ్చిన కుటిలాక్షుడు ఉన్నాడు. వాడు కూడా ధైర్యం చెప్తున్నాడు. విశుక్రుడు ఇలా అంటున్నాడు, అన్నగారు మీరు సామాన్యులు కారే, ఒక పామరుడిలా ఎందుకు ఏడుస్తున్నారు? ఇలాంటివి రాజులకు సాధారణమే. యుద్ధంలో మరణించిన వారు అద్భుతంగా వీరస్వర్గాన్ని చేరుకుంటారు. ఇది యుద్ధ ధర్మం కాబట్టి వాళ్ళు పోయారని బాధపడకు. దుఃఖపడకుండా చేయవలసిన కర్తవ్యం చూడు. దుఃఖం కర్తవ్యాన్ని పోగొడుతుంది కాబట్టి పుత్రశోకం నుండి బయటకు రావయ్యా అని అడగగానే శోకాన్ని క్రోధంగా మార్చుకున్నాడు ఈ భండాసురుడు. వెంటనే కోపంతో ఖడ్గం తీసి వెళ్ళి ఆ లలితాదేవి ఎవరో నరికేస్తా అన్నాడు. అప్పుడు వారు తొందరపడకు, మేముండగా నువ్వు వెళ్ళవద్దు అన్నారు. అంటే అర్థం మా అందరి పని అయ్యాకే నీ పని అని చెప్పడం. నువ్వు ఆజ్ఞాపించు, మమ్మల్ని ఒక స్త్రీ ఏం చేయగలదు అన్నారు. ఎంతైనా పొగరు పోదు కదా, అది పోయే వరకు అలాగే ఉంటుంది. వినాశకాలే విపరీత బుద్ధి. చెప్పు, ఏం చెయ్యమంటావో? ఏడు సముద్రాలను ఎండగట్టమంటావా? లేక కొండల్ని మింగేయమంటావా? లేక మళ్ళీ ముల్లోకాల్ని ముద్ద చెయ్యమంటావా? చెప్పు అనగానే భండాసురుడు కూర్చున్నాడు. విశుక్రుడు మహామాయావి. వీరందరూ గొప్ప తామసిక ఉపాసకులని ముందే చెప్పడం జరిగింది. ఈ భండాసురుడు విశుక్రుణ్ణి పిలిచి నీ మాయతో ఎవరికి కనపడకుండా వెళ్ళి ఒక విఘ్నకారకమైన శక్తిని ప్రయోగించమన్నాడు. ఇప్పుడు నేరుగా యుద్ధం కాకుండా మంత్ర ప్రయోగాలు చెయ్యమన్నాడు. వెంటనే వాడు సిద్ధపడి దానికి సంబంధించి ఒక అద్భుతమైన ప్రయోగాన్ని చెయ్యబోతున్నాడు. దాని గురించి మరొక వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి హైప్ ఇచ్చి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. lalithadevi kathaను భాగాల మాదిరిగా చేయడం జరుగుతుంది. ఇంతవరకు జరిగిన కథ ముందు వీడియోలో పెట్టడం జరిగింది. ఈ వీడియోలు మీకు నచ్చితే ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ని ఒక లైక్ కానీ ఒక షేర్ కానీ చేయడం వల్ల మాకు లభిస్తుంది. సబ్స్క్రైబ్ కూడా చేస్తే ఈ వీడియోలు చాలా మందికి చేరుతాయి. చివరి వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు.